ఇంకా అబద్ధాల నుంచి దూరంగా వెళ్ళలేకపోతున్నాను. కొన్నిసార్లు అనవసరమైన విషయాలకే, చిన్న చిన్న విషయాలకే అబద్ధాలు ఆడుతున్నాం. చెడు చూపుల నుంచి దూరంగా ఉండలేకపోతున్నాం. కను దృష్టిని మళ్లించుకోలేకపోతున్నాం. మినిమం సెల్ఫ్ కంట్రోల్ కూడా లేకుండా నడుచుకుంటున్నాం. తల్లిదండ్రుల విషయంలో ఇప్పటికీ కూడా ఇంకనూ ఎంతో వారిని బాధ పెడుతున్నాను. వారి విషయంలో ఇంకా ఎన్నో అతిక్రమములు చేస్తున్నాం. వారికి సంతోషకరమైన క్రియలు ఇంకా ఏది జరగట్లేదు. వారు నన్ను చూసి ఆనందించే రీతిలో నేను ఇంకా లేకపోతున్నాను. వారిని ఆనందపరచడానికి నా నుంచి ఎటువంటి ప్రయత్నం కూడా లేకపోయింది. అనవసరమైన విషయాలకి అబద్ధాలు ఆడుతున్నాం. లోకాన్ని జయించడానికి చుట్టుపక్కల ఉన్న వ్యక్తులని చూసి వారిలాగా ఉండాలని ఒక తాపత్రయంతో మోసకరమైన మార్గంలో ఇంకా వెళ్తున్నాం. మన పక్కవాడు, నా పక్కవాడు బాగుపడితే చూసి ఓర్వలేని స్థితి ఇంకా ఉంది. నిన్ను వలె నన్ను వలె నా ఎదుటి వ్యక్తిని ఇంకా నేను ప్రేమించలేకపోతున్నాను. 2025వ సంవత్సరంలో నాకు ఎవరి పట్ల అయితే బాధ, కోపం, ఉక్రోషం ఇటువంటివన్నీ నెగిటివ్ థింగ్స్ అన్నీ ఉన్నాయో వాటన్నిటి నుంచి నేను ఇంకా విడిచి వాడిని క్షమించలేకపోతున్నాను. హృదయాన్ని నూతనపరచుకోలేకపోతున్నాను. దేవుడు మనకిచ్చిన, ముఖ్యంగా నాకిచ్చిన నిబంధనలను వాటికి అనుగుణంగా నడలేకపోతున్నాను. మనసులో, హృదయంలో చెడు ఆలోచనలకి ఇంకా తావిస్తున్నాను. వీటన్నిటికీ జయించాలి. ఎలా జయించాలి? దైవ సహాయంతో జయించాలనుకుంటున్నాను. ఈ క్షణమే తీర్మానం తీసుకుంటున్నాను. ఎస్ ప్రభువా, తల్లిదండ్రుల విషయంలో ఇంకనూ నేను వారిని బాధపెడుతున్నానేమో, వాటి నుంచి నన్ను సరిచేసి వారిని ఆనందపరిచే రీతిలో నన్ను నడిపించండి ప్రభువా. ఇంకా అనవసరమైన విషయాలకే, చిన్న చిన్న విషయాలకి అబద్ధాలు ఆడుతున్నానేమో, వాటి నుంచి నన్ను దూరంగా ఉంచండి. నా చూపుని కంట్రోల్గా ఉంచకుండా ఇంకను చెడు చూపుల వైపు నా చూపు మళ్ళుతుంది ప్రభువా, క్షమించండి, సరిచేయండి నా చూపుని, నా హృదయ వాంఛలను తండ్రి నాయన. ఎస్, వాటన్నిటి నుంచి ప్రభువా, చెడు వాంఛల నుంచి నన్ను దూరంగా ఉంచండి.
నీ వాక్యాన్ని నెమరు వేసుకుని నీ వాక్యాన్ని గుర్తు చేసుకునే స్థితిని దయచేయండి. ఈ లోకంలో జయించడం కోసం తండ్రి నాయన ఎన్నో వ్యర్థమైన దారులు ఎంచుకుంటున్నాను, వాటన్నిటి నుంచి బయటికి తీసుకురండి. ఇంకా నాలో దురలవాట్లు ఉండిపోయి ఉన్నాయి ప్రభువా, వాటి నుంచి నన్ను దూరపరచండి. నా శరీరాన్ని ఆలయం వలె పరిశుద్ధంగా ఉంచుకోవడానికి సహాయం దయచేయండి. మీ యొక్క నిబంధనలను గైకొనుటకై వాటిని నేను ఫాలో అవ్వడానికి నాకు సహాయం చేయండి. నిత్యము నీ సన్నిధిలో ఆనందించేటువంటి స్థితిని దయచేయండి. చెడు తలంపైన, మాటైనా, చూపైనా వచ్చినప్పటికల్లా వెంటనే మీ వాక్యం గుర్తుకుని వచ్చి భయముతో వణికడి భక్తుని వలె నన్ను ఉంచమని, మీ కాపుదలను నాకు దయచేయమని నజరేయుడైన సర్వశక్తి గల దేవుడైన యేసు నామములో అడిగి వేడుకొని ఉన్నాను నా పరమ తండ్రి. ఆమేన్.